Karimnagar కలెక్టరేట్లో వ్యవసాయ శాఖ కార్యాలయం నిర్మానుష్యంగా కనిపిస్తోంది. ఉదయం పదకొండు గంటలకు కూడా అరకొర సిబ్బంది మాత్రమే ఆఫీసులో కనిపిస్తున్నారు. ఖరీఫ్ సీజన్తో కళకళలాడాల్సిన ఆఫీసు వెలవెలబోతోంది. మరిన్ని డీటెయిల్స్ మా సీనియర్ కరస్పాండెంట్ సంపత్ అందిస్తారు.
అంటే ప్రస్తుతం ఇప్పుడు పది నలభై అవుతుంది. కనీసం అరవై శాతం మంది ఉద్యోగులు కూడా రాలేదు. ప్రస్తుతం నేను జిల్లా వ్యవసాయ శాఖ కార్యాలయంలో ఉన్నాను. ఒకసారి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. దాదాపున ఎటు చూసినా ఒక నిర్మానుష్యమైన వాతావరణం కనబడుతుంది. ఎందుకంటే ఇదంతా ఖరీఫ్ సీజన్, చాలా హడావుడి ఉండాలి. కానీ ఎక్కడ కూడా మనకు అధికారులు కనబడట్లేదు, కనీసం స్టాఫ్ కూడా కనబడట్లేదు. ఎందుకంటే ఈరోజు ప్రజా ఉన్న నేపథ్యంలో అధికారులు అందరూ కూడా ప్రజావన్ దగ్గరికి వెళ్తారు, కానీ స్టాఫ్ ఎక్కడ కూడా కనబడట్లేదు. ఎందుకంటే ఇది ఖరీఫ్ సీజన్, చాలా మంది రైతులు వస్తుంటారు, సమస్యలు ఉంటాయి. కానీ మనం చూస్తున్నాం దాదాపున ఎక్కడ పూర్తిగా నిర్మానుష్యంగా మారిన పరిస్థితి కనబడుతుంది. డోర్స్ అని కూడా లాక్ వేయడం అయితే జరిగింది. కనీసం కొన్ని చోట్ల డోర్స్ కూడా ఓపెన్ చేయట్లేదు. అంటే కేవలం అగ్రికల్చర్ డిపార్ట్మెంటే కాదు, దాదాపున అన్ని డిపార్ట్మెంట్లో ఇదే పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ సంబంధించిన ఆ చైర్స్ అన్ని కూడా ఖాళీ ఉన్నాయి. అక్కడ మొత్తం మూడు చైర్స్ ఉన్నాయి. కానీ మూడు చైర్స్ కూడా ఎవరు కూడా టెక్నికల్ సిబ్బంది లేదు. మనం చూస్తున్నాం దాదాపు అన్ని కూడా చైర్స్ ఖాళీ ఉన్న పరిస్థితి ఉంది. మరి ఎప్పుడు వస్తారు? ఇప్పుడు పది నలభై ఐదు అవుతుంది. ఒకసారి మన టైం కూడా చూడొచ్చు. పది నలభై ఐదు అయినప్పటికీ కూడా ఎవరు కూడా ఉద్యోగి కానీ సిబ్బంది కానీ ఎవరు రాదు. మొత్తం ఇక్కడ ముప్పై రెండు మంది దాకా సిబ్బంది ఉంటే కేవలం ఆరుగురు ఏడుగురు మాత్రమే వచ్చారు. కేవలం ఇక్కడ ముగ్గురు ఉద్యోగులు మాత్రమే ఉన్నారు. దాదాపు మనం ఒకసారి విజువల్స్లో చూడొచ్చు. అక్కడ ఒక ఉద్యోగి పనిచేస్తున్నారు, అదేవిధంగా ఇక్కడ ఒక ఉద్యోగి పనిచేస్తున్నాడు. మిగతా రెండు చైర్స్ అన్ని కూడా ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా మరొకసారి ఇటు కూడా దాదాపున ఇవన్నీ కూడా చైర్స్ అన్ని ఖాళీ ఉన్నాయి. ఎన్ని గంటలకు రావాలండి మామూలుగా మీరు ఇక్కడికి?
జనరల్గా అందరు టెన్ థర్టీ వరకు అటెండ్ అయిపోతారు అండి.
మామూలుగా టెన్ ఓ క్లాక్కి ఆఫీస్ చేరుకోవాలి కదా.
దాదాపు టెన్ టెన్ కానీ టెన్ థర్టీ వరకు రీచ్ అవుతారు.
ఎందుకు టెన్ ఓ క్లాక్ చేరుకోవాలి కదా, టెన్ థర్టీ ఎందుకు అంటున్నారు?
జనరల్గా అట్లే వస్తారు కదా అందరూ, అట్లే టెన్ థర్టీ వరకే వస్తారు.
ఎన్ని గంటలకు మళ్ళీ మీరు ఆఫీస్లో ఉంటారు?
ఫైవ్ థర్టీ వరకు ఉంటాం.
ఇప్పుడంతా అగ్రికల్చర్ సీజన్, చాలామంది రైతులు వస్తుంటారు, సమస్యలు ఉంటాయి. అంటే ఎందుకోసం సిబ్బంది అనుకున్న సమయానికి రావట్లేదు?
అంటే కొంతమంది టెక్నికల్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి సాయంత్రం లేట్ అవుతుంది. అట్లా వాళ్ళు కొంచెం మార్నింగ్ లేట్గా వస్తారు.
మొత్తం ఈ డిపార్ట్మెంట్లో ఎంతమంది ఉద్యోగస్తున్నారు?
దాదాపు ట్వంటీ మెంబర్స్ ఉంటారు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ members ఉంటారు.
ఓకే, ఇప్పుడు ఎంతమంది వచ్చారు ఇక్కడికి?
ఫోర్ మెంబర్స్ ఉన్నామండి.
కనీసం ఎవరు లేరు అక్కడ. మొత్తం ఆల్ చైర్స్ ఆల్ చైర్స్ అన్ని కూడా ఖాళీ ఉన్నాయి. దాదాపున కరీంనగర్ జిల్లాలోని కలెక్టరేట్లోని అన్ని డిపార్ట్మెంట్లో ఇదే పరిస్థితి ఉంది. మరి అధికారులు అప్పుడప్పుడు తనిఖీలు నిర్వహిస్తున్నారు, అటెండెన్స్ రానిపై చర్యలు తీసుకున్నప్పుడు కూడా యథావిధిగా ఉద్యోగస్తులందరూ కూడా ఆలస్యంగా వస్తున్నారు కరీంనగర్ కలెక్టరేట్లోని.